నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
శ్రీనివాస్ గారు, మనం ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో చూస్తున్నట్లయితే మొన్న బాలశౌరి గారు, నిన్న రామకృష్ణ గారు, ఈ రోజు కృష్ణదేవరాయలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. దేనికి సంకేతం అనుకోవచ్చు?
రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ఆయనకి మంచి పేరు వచ్చింది తక్కువ కాలంలోనే. 151 సీట్లు ఇచ్చారు, 22 మంది ఎంపీలు ఇచ్చారు. కానీ 10 సంవత్సరాలు రాజకీయం చేస్తాను, 10 సంవత్సరాల దాకా నేనే ముఖ్యమంత్రి అంటున్నారు. Why not 175 అని ఎలక్షన్లు వెళ్ళబోతున్నారు. మరి ఎందుకు పథకాలన్నీ వెళ్ళిపోయినాయి, బటన్ నొక్కాం పథకాలన్నీ కూడా వచ్చినాయి అన్నప్పుడు ఎందుకు వెళ్తున్నారు? మీరు ఒక్కళ్ళనే కాదు, ఇంతకుముందు ఈ 3 పరిణామాలు మీరు చెప్పారు.
రైట్.
దానికి ముందు సీనియర్ నాయకులు సి రామచంద్రయ్య గారు వెళ్ళిపోయారు, ఆ తర్వాత దాడి వీరభద్ర గారు వెళ్ళిపోయారు, తర్వాత విశాఖ జిల్లా అధ్యక్షుడే పంచకర్ల రమేష్ వెళ్ళిపోయాడు, తర్వాత వంశీకృష్ణ యాదవ్ వెళ్ళిపోయాడు.
అవును.
ఇకైతే నెల్లూరులో అయితే మీరు చెప్పేది ఏం లేదు, ఆనం బ్రదర్స్ కాడి నుంచి ప్రభాకర్ రెడ్డి గారి నుంచి అందరూ వెళ్ళిపోతారు, శ్రీధర్ కృష్ణారెడ్డి
రైట్. అంటే సీనియర్స్ కావచ్చు, లేకపోతే కాస్త పేరు ప్రఖ్యాతులు ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళు ఒక్కొక్కరిగా వీడిపోవడం కాస్త ఆశ్చర్యానికి గురవుతున్న పరిస్థితి.
డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏంటంటే అండి, మొనోపొలి ఉండకూడదు రాజకీయాలు ఎప్పుడు కూడా. అంటే నేను చెప్పిందే నాలి అనేది కాకుండా ప్రజల యొక్క ఇది, నాయకుల యొక్క ఇది, పల్సులో ఏముందనేది తెలుసుకోవాలి. ఇక అభ్యర్థులు ఇంత 1, 2 మారిస్తే పర్లా, ఇప్పుడు 4 విడతల్లో చాలామందిని మార్చారు. సరే, గెలుపోటములు అనేది ముఖ్యం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఇష్ట ప్రకారం మార్చొచ్చు. కానీ ఈ విధంగా సమర్థవంతంగా పనిచేసే వాళ్ళు కూడా మారిస్తేనే డౌట్ వస్తుంది. ఎందుకంటే సరే అవన్నీ పక్కన పెట్టండి, మీరు మొన్న అన్నారు కొణతాల రామకృష్ణ మొదటి నుంచి ఉన్న సీనియర్ నాయకుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నారు, మంత్రిగా చేసిన అనుభవం ఉంది, కమర్షియల్ ట్యాక్స్ మినిస్టర్గా చేశాడు, మంచి ఉత్తరాంధ్రలో తనకంటూ ఆ పేరు ఉంది.
రైట్.
ఉత్తరాంధ్ర నుంచి గోదావరి జిల్లాలో కూడా, ఆ గోదావరి జిల్లాలో కూడా మంచి పేరు ఉన్నది ఆయనకి, ఆయన అనుచర గుణం ఉన్నది, ఆయన సామాజిక వర్గం ఉన్నది.
గట్టి పట్టు కూడా ఉంది.
అటువంటి వ్యక్తిని నిన్న నేను జగన్తో ఇమడలేను, జనసేనతో Pawan Kalyan గారితో నడుస్తాను, ఆయన సిద్ధాంతాలు నాకు నచ్చినాయి అని చెప్పేశాడు. నిన్న సాయంత్రమే Janasena ప్రధాన కార్యదర్శి తమ్మిరెడ్డి శివశంకర్ గారు వెళ్ళి వాళ్ళ మిత్రులతో వెళ్ళి ఆయన శాలువా కప్పి ఆహ్వానించారనమాట. డేట్ ఇయ్యాలో రేపు డిసైడ్ అయిపోద్ది. రామ మందిరం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి 1-2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటారు. అట్లా కొణతాల రామకృష్ణ అంటే వెళ్ళటం, నిన్న బాలశౌరి గారు కూడా వెళ్ళటం, బాలశౌరి గారి ఒకవేళ ఆయన బయటకు వచ్చే తలికి అందరికీ ఒక రకమైన ఆశ్చర్యం, ఆయనకే ఇట్లాంటి పరిస్థితి ఉంటే రేపు మా పరిస్థితి ఏందనేది అందరూ అనుకుంటున్నారు.
రైట్. ఇప్పటి వరకు ఉన్న ఊహాగానాల ప్రకారం ఇంకా చాలా మంది ఉన్నారు క్యూ లైన్లో, ఒక్కొక్కరిగా పార్టీని వేయడానికంటూ కూడా వార్తలు వస్తున్నాయి.
డెఫినెట్గా కదా. ఇప్పుడు పవన్ గారు కూడా అంటున్నారు చాలామంది వచ్చేవాళ్ళు ఉన్నారు, నేను ఇంకా టైం కోసం చూస్తున్నాను అన్నారు. వాళ్ళ వ్యూహాలకు ఎవరి వ్యూహాలకు వాళ్ళు పదును పెడుతున్నారు. దాంట్లో వ్యూహాల్లో భాగంగా ఎక్కువగా చాలా స్ట్రాటజీగా మూవ్ అవుతుంది Pawan Kalyan గారు మాత్రమే. ఎందుకంటే ఆయన చుట్టూ ఎందుకు సీనియర్స్ నడుస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడున్న ఎమ్మెల్యేలు ఎందుకు బయటకు వస్తున్నారు, ఇక్కడున్న ఎంపీలు ఎందుకు బయటకు వస్తున్నారు? ఇప్పుడు పోటీ చేసిన కొణతాల రామకృష్ణ గారు పక్కన అది తీసుకోండి, ఆయన అయిపోయింది. దాడి వీరభద్రరావు సీనియర్ నాయకులు, ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇక సీనియర్స్ అనే వాళ్ళు ఎక్కడున్నారు అక్కడ ఆ పార్టీకి అనేది ఒక ఉత్తరాంధ్రలో కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలో ఉంది. అదేవిధంగా బాలశౌరి లాంటి సీనియర్ నాయకులే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఎన్నంటి ఉండి అన్ని అనేక సమస్యలు జాతీయ స్థాయిలో సెట్ చేసే వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కావాల్సిన అన్నీ కూడా తీసుకొచ్చే వ్యక్తి. ఆ వ్యక్తిని కోల్పోయాడంటే ఆయన ఏం చెప్పాడు? పవన్ గారి విధానాలు నచ్చినాయి, ఇక నా లైఫ్, నా రాజకీయ జీవితం Pawan Kalyan గారితో అన్నాడంటే ఇక అర్థం చేసుకోండి. ఆయన గుంటూరు పోటీ చేయమన్నా, మచిలీపట్నం పోటీ చేయమన్నా, ఎక్కడ చేయడానికి నేను సిద్ధమే అంటున్నాడు. అంటే ప్రజెంట్ ఎంపీ కూడా వెళ్ళిపోయాడంటే ఎంత ముఖ్యమంత్రి గారి మీద వ్యతిరేకత ఉన్నది, ముఖ్యమంత్రి కింద ఉన్న సలహాదారులు ఎందుకు కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనేది మనం తీసుకోవాలి.
జనరల్గా ఇటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, లేదా జంపింగ్ జరుగుతున్నప్పుడు సాధారణంగా మాట్లాడుతూ ఉంటారు ఆ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు. బట్ వైఎస్ఆర్సీపీ ఒక్కొక్కరిని కోల్పోతున్నప్పటికీ స్పందించిన పరిస్థితులు మనం చూడడం లేదు. అంటే సరైన సమాధానం దొరకడం లేదు ప్రజలకు. ఎందువల్ల అంటారు?
అంటే ఒకవైపు ప్రతిపక్షాలను ఏకమవుతున్నాయి, ఓటు చీలకుండా రాజకీయం చేద్దామని చెప్పి Janasena, chandrababu నాయుడు గారు ఇద్దరే ముందుకెళ్తున్నారు. ఇంకొక పక్షం షర్మిల గారు వచ్చారు. షర్మిల గారు అయితే నిన్న స్ట్రైట్గా ఆయన ఏమి చేయలేదు, స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు, నిరంకుశ వైఖరి నశించాలి, ఇదే విధంగా క్రిస్టియన్స్ మీద దాడులు జరుగుతుంటే ఎందుకు నువ్వు క్రిస్టియన్ అయి ఉండి కూడా ప్రశ్నించలేదని చెప్పి స్ట్రైట్గా అడిగారు. మణిపూర్లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల నువ్వు బీజేపీతో ఎందుకు పొత్తులో ఆయన సపోర్ట్ చేస్తున్నావు, ఎందుకు ప్రశ్నించలేదు, నీకు కనపడలేదా అని స్ట్రైట్గా ప్రశ్నించారు.
రైట్
ఇప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవైపు చెల్లి ప్రశ్నిస్తుంది, ఒకవైపు ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఈలోపు ఈరోజు ఉన్న మంత్రులే ఉన్న ఎంపీలే వెళ్ళిపోతున్నారు. ఏమిటి పరిణామం అనేది ఒక రకంగా ఆశ్చర్యకరం ప్రజల్లో కూడా ఉన్నది. ఎందుకు పథకాలు అన్నీ ఇంప్లిమెంట్ చేస్తే why not 175 అంటే మా నాయకుడు తప్పితే సింహం సింగిల్గా వస్తుందనే ఆలోచన ఉన్నప్పుడు ఎందుకు ఇంత మారుస్తున్నారు? ఇంకోటి ఏంటంటే బాలశౌరి సౌమ్యుడు, అటువంటి వ్యక్తులకి చాలామంది ఆశ్చర్యాలకు గురయ్యారు. ఆయన Pawan Kalyan గారి డేట్ తీసుకుని భారీ ఎత్తున ఆయన అనుచరగణంతో జనసేనలో జాయిన్ అవబోతున్నారు. ఇంకొకటి ఈరోజు ఇంతకు ముందే జరిగిన పరిణామం, లావు శ్రీకృష్ణదేవరాయలు, విజ్ఞాన సంస్థల అధినేత, రత్తయ్య గారి కుమారుడు, వారసత్వంగా ఆయన రాజకీయాలు, ఆయన వాళ్ళ అమ్మాయి పేరు కూడా రుద్రమదేవి అని పెట్టాడు, ఈయన కృష్ణదేవరాయలు పేరు పెట్టాడు.
రైట్.
అటువంటి కృష్ణదేవరాయలు మంచి పనులు చేశాడు. ఆయన నర్సరావుపేట నుంచి గుంటూరు మూవ్ అవ్వమన్నారు. ఒకవైపు అంబటి తిరుపతి తీసుకొచ్చి ఆయన గుంటూరు ఎంపీ చేస్తానని ఆయనకి ఇవ్వకుండా ఇంకొక ప్యారలల్గా కృష్ణదేవరాయలని గుంటూరు మూవ్ అవ్వమనేదికి ఆయన వెళ్ళిపోయాడు.
యాక్చువల్గా ఇక్కడ అదే ఇబ్బందిగా కూడా మనం చూడొచ్చు. స్థాన చలనం ఏదైతే వాళ్ళ పట్టు ఉంటుందో అక్కడ కాకుండా వేరే ప్లేస్ అనేసరికి వీళ్ళ మనోభావాలు కాస్త దెబ్బతిన్నట్లుగా.
అవును, వాళ్ళు ఇష్టపడుతున్నా. అంబటి తిరుపతి రాయుడు 6 రోజులు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు కృష్ణదేవరాయలు నర్సరావుపేట నుంచి అక్కడ బీసీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తికి ఇచ్చి ఈయన్ని గుంటూరు పోటీ చేయమంటున్నాడు.
కానీ పట్టున్న స్థానాలలో మార్పులు చేయడం వల్ల పార్టీకే నష్టం కదా, ఆ వైపుగా ఎందుకు ఆలోచించట్లేదు వైఎస్ఆర్సీపీ?
డెఫినెట్గా అండి పార్టీకి నష్టం. ఆయన 15 రోజుల నుంచి వెయిట్ చేశాడు. ఆయన పిలిచి అడిగాడు, నువ్వు గుంటూరు నుంచి చూసుకోమని చెప్పి. నాకు ఇష్టం లేదండి, నేను కొన్ని పనులు చేయగలిగాను, ఇక మిగతా 50 పనులు ప్రభుత్వ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏమైనా నెరవేర్చుకోవాలంటే నేను నర్సాపేట ఎంపీగా చేయాలి, నేను అక్కడే చేస్తాను కూర్చున్నాడు. 15 రోజుల నుంచి వెయిట్ చేశారు. ఇప్పుడు డిసైడ్ అయిపోయింది ఆయనకి నర్సాపేట ఇయట్లేదని. అక్కడ వేరే వాళ్ళకి టికెట్ కన్ఫర్మ్ అయ్యేంతకి ఈరోజు రిజైన్ చేశాడు. ఆయన ఇప్పుడు టీడీపీ తీసుకుంటుందా, Janasena తీసుకుంటుందా చూడాలి.
ఎంతమంది వెళ్ళిపోతూ ఉన్నా వైఎస్ఆర్సీపీ ఎందుకంత ధైర్యంగా ఉంటుంది? వాళ్ళలో ఉన్న ఆ కాన్ఫిడెన్స్కి ఏది కారణం అనుకోవచ్చు?
అంటే ధైర్యం అనేది కాదు, అంటే మేము చెప్పిన స్ట్రాటజీలో పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారి భార్యని ఎవరు ఊహించలే విశాఖపట్నం ఎంపీగా చేస్తారని. స్థానికేతరులు అనేది ఒక ముద్ర పడుతుంది. అందుకని బీసీ సమాజం తూర్పు కాపు చెందిన వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అక్కడ పెట్టేసి ఒక రకమైన సామాజిక సమీకరణలో అవతల పార్టీకి ఛాలెంజ్ విసిరారు. అక్కడ ఏంటంటే బాలకృష్ణ గారి చిన్న అల్లుడిని తీసుకురావాలని చెప్పేసి టీడీపీ ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు బీజేపీ తరఫున చాలామంది పోటీలో ఉన్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో ఈక్వేషన్కి తెరలేపారు. అంటే ఒక రకంగా ఛాలెంజ్ తీసుకుంటున్నారు. ఇక్కడ తూర్పు కాపులు తీసుకొస్తే బీసీ సమాజం అంతా ఓట్లు పోలరైజ్ అవుతాయి, నాకు బెనిఫిట్ అవుద్ది అనేది ఉత్తరాంధ్రలో ఆయన ఆలోచన. అదేవిధంగా ఇక్కడ కమ్మ సమాజానికి చెందిన కృష్ణదేవరాయల్ని మార్చేసి ఆయన గుంటూరుకు పెడితే ఇక్కడ బాగుంటుంది అనేది. కానీ ఇక్కడ ఏంటంటే సమర్థవంతమైన ఎంపీలుగా బాలశౌరి గారు కావచ్చు, ఇప్పుడు కృష్ణదేవరాయలు గారు మంచి పేరు సంపాదించుకున్నారు. యంగ్స్టర్స్ ఇటువంటి వాళ్ళు మారిస్తే మొత్తం కేడరే కూడా చారిపోద్ది కదా. మీరన్నట్టు ఎందుకు ఇట్లా మారుస్తున్నారు ఈ సిచ్యువేషన్స్లో అంటే వాళ్ళు ఏమి సమాధానం చెప్పట్లా.
రైట్. సో ఎన్నికలు కనీసం 6 నెలలు కూడా లేదు, ఇంకొక 2 మాసాలే ఉందంటే 75 రోజులు.
ఇంకా 2 మాసాలే, 75 రోజులు చేతిలో ఉన్నాయి.
రైట్. ఒక నెల రోజులు వీళ్ళు ఆ ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడేందుకో లేకపోతే ప్రచారం చేసుకునేందుకో పోయినా ఇంకొక నెల రోజులు వీళ్ళు కసరత్తు చేయాలి కదా, ఏ ఏ స్థానాలకు సంబంధించి ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు. సో ఇంత తక్కువ టైంలో ఇన్ని మార్పులు చేర్పులు జరిగేసరికి ఒకంత ఏపీ ప్రజలు గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారనే.
డెఫినెట్గా ఉన్నారు. కాబట్టి ఎవరు ఏ సీట్లు ఉంటారో తెలియట్లా. ఎలక్షనీరింగ్ చేయాలా మీరు అన్నట్టు, పోల్ బూత్ మేనేజ్మెంట్ అవసరం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, క్షేత్రస్థాయి ప్రజలు అందరి మన్ననలు పొందాలి. ఒక కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి ఆ యొక్క నియోజకవర్గ ఎంపీ అంటే మామూలు విషయం కాదు, 5-6 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఉంటాయి.
రైట్.
వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై చేయాలా, ఆ కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా తిరగాలి, అందరినీ మెప్పించాలి. అది అంత ఈజీ కాదు. ఇప్పటికిప్పుడు కొత్త వాళ్ళు మార్చినంత మాత్రాన వాళ్ళు గెలిచే అవకాశం ఉండదు. కాబట్టి ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయమే మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు మరి ఇలా చేస్తున్నారో తెలియట్లేదు. దీనికి పొమ్మనకుండా వాళ్ళని రిక్వెస్ట్ చేసే ఇది కూడా కనపట్టలే. ఇక్కడ పోతే వెళ్ళిపోండి అన్నట్టు
అదే ఇప్పుడు అందరిలోనూ ఆశ్చర్యానికి గురవుతున్నారు, ఏం జరుగుతుంది, ఎందుకంత గమ్ముగా ఉన్నారు మా నాయకుడు అనేది. సో చూడాలంటారా ఏం జరగబోతుందో, ఆయన మనసులో ఏముందో, ఆయన స్ట్రాటజీ ఏంటో.
చూడాలి. ఇప్పుడు ఆయన మనసులో ఏముందో చూడాలి. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే బూమరాంగ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. ప్రభుత్వ వ్యతిరేకతని ప్రజల్లో కూడా ఎక్కువ వ్యతిరేకత, ఎప్పుడు లేని విధంగా వ్యతిరేకత వచ్చింది. దాన్ని ఈ విధంగా అభ్యర్థులు మార్చేదానికి ఇంకా వ్యతిరేకత తీవ్రత రూపం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా స్వపక్షంలోని విపక్షంలాగా సొంత పార్టీ అభ్యర్థులే జారిపోతుంటే, ఎంపీలు జారిపోయి, మాజీ మంత్రులు జారిపోయి, ఎమ్మెల్యేలు జారిపోతుంటే మిగతా క్షేత్రస్థాయిలో ఏమవుతుందా అనేది ఎదురు చూస్తున్నారు.
రైట్, వెయిట్ చేయాల్సి. Thank you so much అండి.
Thank you అండి.